హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చేప్పటికి సూర్య హ్యాండ్లూమ్స్ మంగళగిరి తెనాలి రోడ్లో కొత్త రామాలయం దగ్గర ఉంటుందండి. నా పేరు దామర లోకమణికంఠ. ఈరోజు ఈ లాంగ్ వీడియోలో నేను మీకు రెండు మోడల్స్ చూపించబోతున్నానండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ పట్టు శారీస్లో అండి. 150 బార్డర్ కింద ఉంటుంది, 50 బార్డర్ పైన ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు కలెక్షన్ అండి. ఇది రెగ్యులర్గా ఇట్లా రన్నింగ్ ఉంటుంది, మనం డిఫరెంట్గా కాంట్రాస్ట్ నేర్పించామండి. నెక్స్ట్ మంగళగిరి పట్టు టాప్, డిజిటల్ ప్రింట్ దుపట్టా అండి. Digital print dupatta, big border top వస్తుంది. 100 బార్డర్ కింద, 100 బార్డర్ పైన దుపట్టా వస్తుందండి. ఈ రెండు మోడల్స్ కలర్స్ చూద్దాము. ముందు శారీస్లో చూడండి, మీకు ప్రతి శారీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ ఏ రంగు అయితే నేర్పిస్తామో అదే రంగు పళ్ళు, అదే రంగు బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ కలెక్షన్ మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఈ మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కలర్స్ ఫోటో షేర్. కలర్స్ చూడండి, ఇవన్నీ కాంట్రాస్ట్ కలెక్షను. మనం డిఫరెంట్గా కాంట్రాస్ట్లు నేర్పించామండి. రెగ్యులర్గా అన్నీ రన్నింగ్లు దొరుకుతాయి కదా, సూర్యాన్ని ఎక్స్క్లూజివ్గా ఉండాలని చెప్పేసి కాంట్రాస్ట్లు నేర్పించానండి. ఈ మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు కలర్స్ షేర్ చేస్తాను. బల్క్ క్వాంటిటీలో కూడా అవైలబుల్ అండి. ఈచ్ కలర్ 2-2 పీసెస్ రెడీగా ఉన్నాయి. మళ్ళీ లూమ్స్ దగ్గర మళ్ళీ మనం నేర్పిస్తున్నామండి. మంగళగిరిలో లూమ్స్ ఉన్నాయండి, మనం తయారు చేపిస్తామండి డైరెక్ట్గా. బొటిక్ వాళ్ళైనా షాపుల వాళ్ళైనా ఎవరైనా మనల్ని అప్రోచ్ అవ్వండి, మీకు డైలీ అప్డేట్స్ కూడా ఇస్తామండి సేల్ చేసుకునే వాళ్ళకి. ఇవన్నీ కలర్స్ చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు, 150 బార్డర్ కింద, 150 బార్డర్ పైన వస్తుందండి. సిల్వర్ జరీ లైన్స్ పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ పట్టు శారీస్ అండి. కంచి పట్టు చీరలకు వాడే పట్టు అండి, కాటన్ అండి, దాని మీద పట్టు బై కాటను. ఇవన్నీ కలర్స్ అండి, బ్యూటిఫుల్ ఐటమ్ అండి. కలర్స్ చార్ట్ చూడండి, కాంట్రాస్ట్ కలర్స్ ఒకదాని మించి కలర్ కాంబినేషన్ ఒకదానికి ఉందండి. మనం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేపిస్తామండి కలర్ కాంబినేషన్స్. మనకి నిపుణులైన పనివారు ఉన్నారు మన సూర్య హ్యాండ్లూమ్స్ దగ్గర పనిచేయడానికి. సో వాళ్ళు చేనేత కార్మికులు మాకు అలా బాగా చేస్తారండి. ఎప్పటి నుంచో మాది ఇదే కుల వృత్తి. వీటిలో కలర్స్ చూడండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ colours chart. All over India DTDC courier service ఉంటుందండి. విలేజెస్ అయితే ఇండియా పోస్టులు చేస్తామండి. ఇంటర్నేషనల్ కొరియర్ కూడా మనం సప్లై చేస్తున్నామండి. ఇవన్నీ కలర్స్ చూడండి, beautiful pink colour, grey colour, ఇవన్నీ కలర్స్ అండి. ఒకదాన్ని మించిన కలర్ కాంబినేషన్ ఒకటి ఉంటుందండి. కాంట్రాస్ట్ బార్డర్ స్టైల్ అండి. మీరు రెగ్యులర్గా అందరి దగ్గర సిల్వరు గోల్డ్లో రన్నింగ్లో ఉంటాయి. మన సూర్య హ్యాండ్లూమ్స్లో ఎక్స్క్లూజివ్గా కాంట్రాస్ట్లు నేర్పించామండి. ఇవన్నీ కలర్స్ చూడండి, beautiful colour items, beautiful colour items. Mangalagiri pure handloom original pattu sarees.
ఇవన్నీ కలర్స్ అండి. వీటి కాస్ట్ వచ్చేప్పటికి 3000 రూపాయలండి. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి. నెక్స్ట్ డిజిటల్ ప్రింట్ దుప్పట్టా అండి, మంగళగిరి పట్టు టాపు. ఇవన్నీ మీకు ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ డిజైన్స్ అన్నీ స్పెషల్గా మనమే తయారు చేయించామండి. మన దగ్గర డిజైనర్ ఉంటాడు, అతని చేత మనం స్పెషల్గా తయారు చేయించి ఎక్స్క్లూజివ్గా సూర్య హ్యాండ్లూమ్స్లో దొరుకుతాయండి ఇవి. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి, మీకు ఓపెన్ చేస్తున్నాను. ఒకదాన్ని మించిన డిజైన్ ఒకటి, ఒకదాన్ని మించిన డిజైన్ ఒకటి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి, యూనిక్గా ఉంటాయి. ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్ చూడండి. దుప్పట్టా టాప్, 2.5 దుప్పట్టా వస్తుంది, 2.5 టాప్ వస్తుందండి. ఫ్రీ సైజ్ కుట్టించుకోవచ్చండి. ఇవన్నీ కలర్స్ పర్ఫెక్ట్గా మనం మ్యాచింగ్ తయారు చేపిస్తామండి. టాప్కి చున్నీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ తయారు చేపిస్తాం మనము. ఇవన్నీ కలర్స్ చార్ట్. ఈ మోడల్ నచ్చిందే మీరు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను మీకు అన్నీ ఓపెన్ పిక్చర్ షేర్ చేస్తానండి. ఓపెన్ పిక్చర్ షేర్ చేసిన తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలోనే బుక్ చేసుకోవాల్సిన తడావుడు మనం పెట్టమండి, ఎందుకంటే మన దగ్గర ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చండి. సూర్య హ్యాండ్లూమ్స్ ఒకసారి షాపింగ్ చేశారంటే వాళ్ళు ఇంకా కంటిన్యూగా సూర్య హ్యాండ్లూమ్స్కి పర్మనెంట్ కస్టమర్లు అయిపోతారండి. Because of మనం వాళ్ళని అడావుడు చేయమండి, ఒరిజినల్ ప్రొడక్ట్స్ అమ్ముతామండి, మోసం చేసే పనే ఉండదండి. మీకు కావాలనుకుంటే మన షాప్ వీడియో కూడా మనం యూట్యూబ్ ఛానల్లో పెట్టాము చూసుకోండి. అలాగే మన వ్యూవర్స్ వీడియో కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టాము చూసుకోండి. మనం సొంత తయారీ ఎట్లా చేపిస్తాం అన్ని వివరంగా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాము చూడండి. కావాలంటే అది కూడా చూసిన తర్వాత మీరు కొనుక్కోవచ్చండి. అవన్నీ చున్నీ టాప్, చున్నీ టాప్, ఒకదాన్ని మించిన కలెక్షన్ ఒకటి, ఒకదాన్ని మించిన కలెక్షన్, దగ్గర దగ్గర 35 రంగులు ఉన్నాయండి. చూడండి ఇవన్నీ కలర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ డిజైన్స్. మంగళగిరి పట్టులో స్పెషల్ డిజిటల్ ప్రింట్స్ అండి. ఎక్స్క్లూజివ్గా సూర్య హ్యాండ్లూమ్స్లోనే తయారు చేపిస్తామండి. ఎందుకంటే మనకి డిజైనర్ ఉన్నారండి. మన దగ్గర దొరికిన డిజైన్స్ ఇంకెక్కడా దొరకవండి. ఒక ట్రిప్ ఒకరికేనండి, ఒక డ్రెస్ ఒకరికే తయారు చేపిస్తామండి. మల్టిపుల్ పీసెస్ కూడా తయారు చేపినండి, ఎందుకంటే యూనిక్గా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలి. అందుకోసం అండి నేను ఒక్కొక్కరికి ఒక్కొక్కటే, ఇంకొకటి తయారీ కూడా చేపినండి. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి, beautiful excellent designs, pair up మ్యాచింగ్లు కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్లు తయారు చేపిస్తానండి. దేనికి దానికి కరెక్ట్గా మ్యాచింగ్ అయ్యేలాగా నేను తయారు చేయించుకుంటానండి లూమ్స్ దగ్గర, ఎందుకంటే మనకు ఓన్ లూమ్స్ ఉన్నాయి కాబట్టి. ఇవన్నీ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
బ్యూటిఫుల్ మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ దుప్పట్ట, మంగళగిరి పట్టులో silver zari big border top, 2.5 top, 2.5 dupatta, free size కుట్టించుకోవచ్చండి. ఇవన్నీ కలర్స్ 30 నుంచి 35 రంగులు తయారు చేయించానండి. సింగిల్ క్యాట్లాగ్ అండి, మల్టిపుల్ పీసెస్ మట్టికి లేవు ఇవి. ఎందుకంటే ఒకరికి ఒకటే ఉండాలి అని డిఫరెంట్గా యూనిక్గా ఉండాలి. ఒకళ్ళు కొనుక్కున్నా కానీ వాళ్ళకి అదే యూనిక్గా ఉండాలి, అందుకని అలా తయారు చేయించానండి. వేరే వాళ్ళది వేరేలాగా ఉంటుంది, ఎవరి కాళ్ళకే సపరేట్గా ఉంటాయండి. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి. మన దగ్గర డిజైనర్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్లు తయారు చేస్తారండి. సూర్య న్యూస్ స్పెషల్గా డిజైనర్ ఉన్నాడు. ఇవన్నీ చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి బాగున్నాయి మేడం గారు. చూడండి ఇవన్నీ. మీకు ఈ మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు ఓపెన్ పిక్చర్ షేర్ చేస్తాను. బల్క్ క్వాంటిటీలో కావాలన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. షాపుల వాళ్ళైనా, బొటిక్ వాళ్ళైనా కానీ, అపార్ట్మెంట్లో సేల్ చేసుకునే వాళ్ళైనా కానీ, ఆల్ ఓవర్ ఇండియా, ఇంటర్నేషనల్ ఎక్కడికైనా మనం సప్లై చేస్తామండి. మీరు డైరెక్ట్గా మంగళగిరిలో మ్యానుఫ్యాక్చర్ దగ్గర కొంటున్నారు, హోల్సేల్ రేట్లో ఉంటాయండి మన దగ్గర. ఒరిజినల్ ప్రొడక్ట్లు ఉంటాయండి మన దగ్గర. ఇమిటేషన్స్, పవర్ లూమ్లు, సెమీ క్వాలిటీలు మనం అమ్మమండి. ప్యూర్లు అమ్ముతామండి. ప్యూర్ మంగళగిరి పట్టులు అమ్ముతాం. కంపల్సరీ ఒరిజినల్సే ఉంటాయండి మన దగ్గర. హ్యాండ్లూమ్స్ ఉంటాయి, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్, ఎక్స్క్లూజివ్గా ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మాత్రమే ఉంటాయండి. ఇవన్నీ colours chart. All over India DTDC courier service ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయి, ఒకదాని మించి డిజైన్ ఒకదాని మించి. ఇవన్నీ కలర్స్ చార్ట్. బల్క్ క్వాంటిటీలో కావాలన్నా కానీ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. రీసేలర్స్ అయినా, షాపుల వాళ్ళైనా, బొటిక్ వాళ్ళైనా, ఎవరైనా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మేము సప్లై చేస్తామండి. మంగళగిరిలో మనకి ఓన్ రూమ్స్ ఉన్నాయండి. డిజిటల్ ప్రింట్ కూడా ఫుల్ వాషబుల్ అండి, ఫుల్ గ్యారంటీ అండి. ప్రింట్ పోవడం కానీ ఏమీ ఉండదండి, ఫుల్ గ్యారంటీ. ఇవన్నీ చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ గంధం కలరు, రెడ్. ఇవన్నీ కలర్స్ అండి, ఇవన్నీ కలర్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching video. Please like, share and subscribe Surya Handlooms Mangalagiri. అందరికీ నమస్కారం.